హాయ్ అండి, welcome to Mayuri home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో కొన్ని విషయాలు మీ అందరితో మాట్లాడదాము అని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఎప్పుడైనా సరే ఒకరిపైన డిపెండ్ అయ్యి జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళకండి ఫ్రెండ్స్. మీ ఓన్గా మీరు ప్రతి దానిని తీసుకెళ్ళగలిగితేనే ప్రతి దాంట్లో సక్సెస్ అనేది ఉంటుంది. దాంతోపాటు దేన్నైనా మీరు ఫేస్ చేయగలుగుతారు. ఒకరిపైన మనం డిపెండ్ అయ్యాము అంటే మన జీవితంలో మనం ముందుకు ఇంకా వెళ్ళలేమన్నమాట. ఎప్పుడూ డిపెండ్ కావాలనే ఆలోచిస్తూ ఉంటాం. ఇంకా ఏదైనా సరే డిపెండ్ అవ్వడం అంటే అది మీరు డబ్బుల విషయంలో కావచ్చు, ప్రేమ విషయంలో కావచ్చు, ఏదైనా సరే ఎదుటి వాళ్ళ నుంచి తీసుకోవాలన్న ఆలోచన కాకుండా ఎప్పుడు మీరు ఇవ్వాలన్న ఆలోచనతో ఉండడానికి ప్రయత్నించండి. ఎందుకంటే అలా ఆలోచిస్తే మనని మనం తక్కువ చేసుకున్న వాళ్ళం అయిపోతూ ఉంటాం. మెయిన్గా మనకు డబ్బు అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు మన జీవితంలో మనకు ఎలాంటి ట్రగుల్స్ ఏర్పడుతున్నాయి, అసలు మన జీవితంలో మనం ఎలా ముందుకు వెళ్తున్నాం అనేది మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటేనే మీ జీవితంలో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. ఎదుటి వాళ్ళు చెప్పే ఎక్స్పీరియన్స్ కానీ, ఎదుటి వాళ్ళు చేసే పనులను బట్టి కానీ మీ జీవితాన్ని ముందుకు మీరు తీసుకెళ్ళలేరు అనమాట. మీ ఎక్స్పీరియన్స్ మీ ఓన్గా మీరు ఎలా ముందుకు వెళ్తారు అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇలా మాట్లాడితే కొంతమందికి కోపం రావచ్చు, కాకపోతే నేను ఇది నిజమే మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. ఎప్పుడూ ఒకరిపైన డిపెండ్ అయ్యాము అంటే డిపెండెన్స్ అనేది ఎప్పటికీ అదే అలవాటులాగా మారిపోతూ ఉంటుంది. మన ఓన్గా మనం మనని మనం ముందుకు తీసుకెళ్ళడం చాలా ఇంపార్టెంట్ అనమాట. అది సంతోషమైన బాధ అయినా మీరే స్వీకరించాలి, మీరే దానికి పరిష్కారం అనేది వెతుక్కోవాలి. అలా మనం ముందుకు వెళ్తున్న క్రమంలో ఎన్నో అడ్డంకులు అనేటివి వస్తూ ఉంటాయి. వచ్చే క్రమంలో మిమ్మల్ని మీరు స్ట్రాంగ్గా ఉంచుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. నేను ముఖ్యంగా నా ఎక్స్పీరియన్స్ని మీ అందరితో షేర్ చేస్తున్నాను. మెయిన్గా మిమ్మల్ని మీరు ఇష్టపడడం నేర్చుకోండి. మనని మనం ఇష్టపడడం ఎప్పుడైతే నేర్చుకుంటామో అప్పుడు మన జీవితంలో మనం ఎలా ముందుకు వెళ్ళాలి అనేది మీకు మీకే అర్థమవుతూ ఉంటుంది. అది ఏ విషయమైనా సరే ఒకరితో షేర్ చేసుకోకుండా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవడం మీరు అలవాటుగా మార్చుకుంటే ఏంటి అంటే జీవితంలో ప్రతి దానిని హ్యాపీగా తీసుకోగలుగుతారు.
ఇలానే జీవితం ఉండాలని ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయకండి. లైఫ్లో ఏదొచ్చినా నేను తీసుకోగలుగుతాను అన్న స్ట్రాంగ్ డెసిషన్ అనేది తీసుకొని ముందుకు వెళ్ళనీకి ప్రయత్నించండి. నేను ఎవరో అనుభవాలు మీ అందరికీ చెప్పడం లేదు ఫ్రెండ్స్, నా ఓన్గా నా అనుభవంతో మీ అందరితో ఈ విషయాలు అయితే షేర్ చేస్తున్నాను. కొన్ని మనం చెప్పనీకి భయపడుతూ ఆలోచిస్తూ మనం ముందుకు వెళ్ళకుండా ఆగిపోతూ ఉంటాం. కానీ మనలో ఉన్న భయమే మనని ముందుగా ఆపేస్తూ ఉంటుంది. మెయిన్గా ఏ విషయాన్నైనా మీరు స్ట్రాంగ్గా తీసుకోవడం చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. నిన్న జరిగిన విషయాన్ని కానీ, నిన్న జరిగిన గొడవని కానీ ఏదైనా సరే రేపు తీసి దాన్ని పెద్దదిగా రాదంతంగా చేయకండి. అది లైఫ్లో చాలా కష్టాలను అయితే తీసుకొచ్చి పెడుతుంది. జరిగిపోయిన వాటి గురించి ఆలోచించడం మానేసి ఇక ముందు ఏం జరగాలి అనేది మాత్రం ఆలోచిస్తూ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళండి. అప్పుడు ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండగలుగుతారు. లైఫ్లో ఏదొచ్చినా నేను ఖచ్చితంగా ఫేస్ చేయగలుగుతాను, నా లైఫ్ను నేను స్ట్రాంగ్గా ముందుకు తీసుకెళ్ళగలుగుతాను అన్న కాన్ఫిడెన్స్తోని హ్యాపీగా ఉండడానికి ప్రయత్నించండి. అలా మనని మనం యాక్టివ్గా ఉంచుకొని ఎదుటి వాళ్ళని కూడా హ్యాపీగా ఉంచగలిగినప్పుడే మన జీవితంలో మనం సక్సెస్ని అయితే చూడగలుగుతాం అన్నమాట. ఒక్క విషయం మీ అందరికీ చెప్తాను ఫ్రెండ్స్, ఎవరి జీవితంలో ఏది జరిగినా కానీ వాళ్ళే అనుభవించాలి. ఎవ్వరం వెళ్ళి తీర్చము. ఒకవేళ తీర్చినా ఒక్కసారి రెండుసార్లు, కానీ ఎదుటి వాళ్ళు అనే మాటలు ఎదుటి మనిషిని ఎంత బాధ పెడతాయి అనేది మిమ్మల్ని మీరు ఒకసారి ప్రశ్నించుకోండి. మనం అనే మాట ఎదుటి వాళ్ళకు సంతోషాన్ని ఇవ్వాలి కానీ బాధను నింపకూడదనమాట. ఎదుటి వాళ్ళు ఎలా మనతో మాట్లాడినా మనం మాట్లాడే మాట వాళ్ళలో ప్రేమని సంతోషాన్ని నింపగలిగినప్పుడే మనం హ్యాపీగా ఉండగలుగుతాం. దాంతోపాటు దేన్నైనా పాజిటివ్గా తీసుకోగలుగుతాం. నా అనుభవంతో మీ అందరికీ ఒక మాట చెప్తాను. నేను ఎప్పుడైనా సరే ఒక వంద తప్పులు చేసిన మనిషిలో కూడా వాళ్ళలో మంచితనం అనేది ఎక్కడో మూల దాగి ఉంటుంది. వాళ్ళలో ఉన్న మంచిని మాత్రమే నేను గ్రహించగలగాలి, చెడును అస్సలు తీసుకోకూడదు అన్న ఆలోచనతోని వంద తప్పులు చేసిన మనిషిలో కూడా పాజిటివిటీ ఏముంది అనేది నేను ఆలోచించి వాళ్ళలో నుంచి పాజిటివిటీని తీసుకోగలుగుతాను. అలా తీసుకున్నాను కాబట్టి ఇంతవరకు నా జీవితాన్ని తీసుకురాగలిగాను అనమాట. నెగిటివ్గా నేను ఆలోచించగలిగి ఉంటే లైఫ్ అనేది నా లైఫ్ నేనే ఎండ్ చేసుకునేదాన్ని. కాబట్టి ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించడానికి ప్రయత్నించండి, ఎదుటి వాళ్ళతో పాజిటివ్గా ఉండడానికి ప్రయత్నించండి. వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్స్లో మీ పైన కోపాన్ని, అసూయని, ద్వేషాన్ని ఎలా మీ పైన చూపించాలని ప్రయత్నించినా మిమ్మల్ని మీరు మాత్రం దానికి రియాక్ట్ కాకండి. ఎందుకంటే కోపం అనేది ఉప్పులాగా వాడాలని అంటూ ఉంటారు. ఎక్కువైనా కష్టమే, తక్కువైనా కష్టమే. కాబట్టి ప్రతి దానికి మౌనంగా ఉంటే అంతా ఆ భగవంతుడే చూసుకుంటాడు అన్న నమ్మకంతోనే ముందుకు వెళ్ళండి. ఒకవేళ వాళ్ళు నెగిటివ్గా ఆలోచించి మన వరకు వస్తే వాళ్ళ నెగిటివిటీ అనేది వాళ్ళకు మాత్రమే పడుతుంది. మనం అనకుండా ఉంటే చాలు అనేది నా ఆలోచన. మా అత్తయ్య ఒక మాట చెప్తూ ఉండేది, నా ఏంటి అంటే మనం తిరిగి అనకపోతే మనకి ఏది తలగదని చెప్పేసి. అది నేను చాలా గట్టిగా నమ్ముతూ ఉంటాను. మన పైన ఎంతో ద్వేషంగా ఉండి, ద్వేషంగా ఆలోచించి ఉండి మన దగ్గరకు వచ్చిన వాళ్ళైనా సరే మనం తిరిగి అనకపోతే వాళ్ళు అన్న మాటలు, వాళ్ళు చేసిన పాపాలు ప్రతి ఒక్కటి వాళ్ళకు వాళ్ళకే తిరిగి కొడుతుంది అనేది నా నమ్మకం. తిరిగి అనకుండా ఉండడమే నేను నేర్చుకున్నాను. ఎవరిని బాధ పెట్టాలన్న ఉద్దేశంతో ఈ విషయం చెప్పడం లేదు. ఎప్పుడూ ఎదుటి వాళ్ళ సంతోషాన్ని నేను కోరుకున్నాను కాబట్టి నేను ఎప్పుడూ హ్యాపీగా ఉండనీకే ప్రయత్నిస్తాను. ఇలాంటి సిచ్యువేషన్స్లో కూడా నేను ఇంత స్ట్రాంగ్గా, ఇంత హ్యాపీగా ఉంటున్నాను అంటే కారణం ఏంటో తెలుసా? నేను ఎంత లోకు వెళ్ళాను అంటే అసలు ఇక నా లైఫ్ కూడా ఎండ్ చేసేద్దామన్నంత లోకు వెళ్ళాను. కాకపోతే ఎందుకు మళ్ళీ నన్ను నేను బయటకు తెచ్చుకోవాలన్న ఆలోచన ఏంటి అంటే నేను పడిన ట్రగుల్స్ నా పిల్లలకు రాకూడదు అన్న ఆలోచన ఒక్కటే నా మైండ్లో ఉండడం వల్ల మళ్ళీ నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి ప్రతీ నెల మందులైతే వాడుతూ ఉన్నాను అనమాట. మానసికంగా నేను స్ట్రాంగ్ ఉంటేనే నా పిల్లల్ని నేను చూసుకోగలుగుతాను అన్న నమ్మకంతో మళ్ళీ కొత్త లైఫ్ని అయితే స్టార్ట్ చేశాను. ఇది కొంతమందికి విచిత్రంగా అనిపిస్తుంది, ఇంత హ్యాపీగా ఉంటుంది అని. నేను హ్యాపీగా ఉంటున్నానా ఉండడం లేదా అనేది డాక్టర్ దగ్గరికి వెళ్ళి నేను కౌన్సిలింగ్ తీసుకున్న తర్వాత నేను స్ట్రాంగ్గా ఉండాలి, హ్యాపీగా ఉండాలి అని డెసిషన్ అయితే తీసుకున్నాను.